ఇతరులపై ఆధిపత్యం చెలాయించడమే బలం, కానీ మిమ్మల్ని మీరు ఆధిపత్యం చెలాయించుకోవడం నిజమైన శక్తి అంటూ ఒక ఇంట్రెస్టింగ్ పోస్ట్ని షేర్ చేసుకు వచ్చేసిన బిగ్ బాస్ నిఖిల్. అయితే నిఖిల్ మలయకల్ గురించి ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. ఇక నిఖిల్ కావ్యశ్రీ లవ్ గురించి కూడా ప్రత్యేకంగా పరిచయం అవసరం లేదు. అయితే కావ్యశ్రీ ఏ పోస్ట్ని షేర్ చేసినా సరే నిఖిల్కి నిఖిల్ లవ్ని గుర్తు చేసే విధంగా ఉంటే, నిఖిల్ తన ప్రొఫెషనల్ విషయాలన్నీ షేర్ చేసుకున్నప్పటికీ కొన్ని మాత్రం కావ్యశ్రీ లవ్ని గుర్తు చేసే విధంగా ఉంటూ వస్తూ ఉంటాయి. ఇక అంతేకాకుండా మోటివేట్ చేసే పోస్టులను కూడా నిఖిల్ షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా ఈ పోస్ట్ని షేర్ చేయడం జరిగింది. ఒక ఒక బ్లాక్ అవుట్ఫిట్ని వేసుకొని రెండు ఫొటోస్ని స్టైలిష్గా దిగి షేర్ చేస్తూ, ఇక రీసెంట్గా నాగార్జున రజనీకాంత్ తీసిన మూవీలో ఒక మంచి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ని తీసుకొని ఈ ఈ పోస్ట్కి యాడ్ చేస్తూ కింద ఈ విధంగా క్యాప్షన్ని జత చేయడం జరిగింది. Mastering others is strength, but mastering yourself is true power అని పెట్టుకుని వచ్చారు నిఖిల్. ఇక ఈ పోస్ట్ కింద రకరకాల కామెంట్స్ అయితే వస్తూ ఉన్నాయి. అంతేకాకుండా నిఖిల్ రీసెంట్గా అంబటి అర్జున్ బర్త్డే సందర్భంగా విషెస్ని తెలియజేయడం జరిగింది. ఇక అంతేకాకుండా విష్ణుప్రియకి కూడా బర్త్డే విషెస్ని తెలియజేయడం జరిగింది. ఇక అంతేకాకుండా తన డైరెక్టర్కి అండ్ తన ఫ్రెండ్స్కి కూడా ప్రతిసారి ప్రతి ఒక్కరికైతే తనకు తెలిసిన వారికి నిఖిల్ అయితే బర్త్డే విషెస్ని తెలియజేస్తూ ఉంటారు.